ఇది నేను రోజు ఈ పొదలకూరు రోడ్లోంచి Nellore పోయేటప్పుడు చూస్తూ పోతుంటా. సాటర్డే సండే హెవీ ట్రాఫిక్ ఉంటుంది, పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు. ఈరోజు కళ్ళారా చూశా. అయితే దీంట్లో ఒక్క నగరవనాలు కాదు, నారాయణ గారు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త పార్క్స్ నారాయణ గారు స్పెషల్ కేర్ తీసుకున్నారు, ఆయన ముద్ర వేసుకున్నారు. Nellore లో ఆ పార్కులన్నింటినీ పునరుద్ధరించారు. గతంలో పార్కుల్ని మాయం చేశారు, ఈసారి పార్కుల్ని మళ్ళీ తిరిగి రివైవ్ చేశాం. తెలుగుదేశం పిల్లలందరూ వినాల. పిల్లలు ఏదైనా ఫంక్షన్కి వస్తే బిస్కెట్లు తింటా మేము చెప్పేది కూడా వినాలా. ఇప్పుడు ఏమైపోయిందంటే కాలుష్యం వల్ల ప్రపంచం గందరగోళం అయిపోతుంది. దేశాలు దేశాలు కొండ చర్యలతో పాటు విరిగిపడి కరువులు, కాటకాలు, తుఫాన్లు, వీటన్నిటికీ కారణం రాను రాను మనం చెట్లు నరికేయటం, ఆ పొలాల్లో ఉన్న ఇవన్నీ ఫారెస్ట్లో ఉండేవన్నీ నరికేయటం, వీటి వల్ల కాలుష్యం నియంత్రించలేకపోవటం ప్రమాదకరమైన పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. ప్రపంచంలో జనాభా పెరుగుతుంది, దానికి తగ్గట్టు మనం వనాలు పెంచుకోవటం లేదు. అటువంటి సందర్భంలో పిల్లలందరూ పిల్లలందరూ కూడా మీ భవిష్యత్తు కోసం, మీరు భవిష్యత్ తరాల కోసం చెట్లని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఎన్నో కొన్ని చెట్లు నాటమనే సాటిస్ఫాక్షన్ అవసరం. ఇప్పుడు చూస్తున్నాం మనం, నేను నారాయణ గారికి కూడా చెప్పా, లేఅవుట్లు వస్తున్నాయి, ఆ టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ దేనికి? ఒక పార్క్, ఒక గుడి, ఒక బడి, చిన్న పిల్లకాయలు ఆడుకునే దానికోసం, అవి కూడా లేకుండా పోతున్నాయి. మీరు సంపాదించుకోండి, లేఅవుట్లు వేసి సంపాదించుకోండి. ఇంకోటి ఏంటి, లేఅవుట్లు నెక్స్ట్ హండ్రెడ్ ఇయర్స్, రాబోయే వంద సంవత్సరాలకు కూడా ఆడ ఫిలప్ కావు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఫిలప్ కావు. ఎక్కడి నుంచి? ఇక్కడ నుంచి మైపాడు రోడ్, ఎక్కడి నుంచి కోడూరు రోడ్, ఇక్కడ నుంచి బుచ్చిరెడ్డిపాళెం నుంచి, ఇక్కడ నుంచి తడదాకా ఎప్పుడు వస్తాయి?
ఎంజీ బ్రదర్స్ వాళ్ళు ఒక లేఅవుట్ వేస్తున్నారు చిన్నచెరుకూరు రోడ్లో. ఇప్పటికీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది, ఒక్క ఇల్లు రాలే, ఒక్క ఇల్లు రాలే. ఏమైపోతుంది? ఫుడ్ గ్రెయిన్స్ ప్రొడక్షన్ ఫాల్ అయిపోతుంది. అది ఎక్కడో ఒక దగ్గర నారాయణ గారికి కూడా నా సబ్మిషన్, అసలు రాబోయే పది సంవత్సరాలకి ఒకసారి సమీక్ష చేసుకొని దానికి సరిపోయే లేఅవుట్లకే అనుమతి ఇస్తే ఆటోమేటిక్గా ఆ పండే పొలాలు, ఆ చెట్లున్న పొలాలు అన్నీ బీడులుగా మారిపోయే ప్రసక్తి లేదు. రెండు ఓపెన్ స్పేస్ లేకుండా ఉండటం క్షమించరాని నేరం. ఈ రెండు కూడా నారాయణ గారి దృష్టిలో పెడుతున్నాను, మంత్రి గారి దృష్టిలో. రెండు, ఇక్కడ కాకుటూరులో ఇప్పుడు ఆరు నగర వనాలు వస్తున్నాయి. ఇదొకటి, నరసింహ కొండ ఒకటి, ఇట్లా దాంట్లో కాకుటూరు, సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ.
అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes August పన్నెండు నుండి ప్రారంభం. Twenty four by seven chairman గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి పదిహేను రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన రెండు వారాల సిలబస్ పై రివిజన్, డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. R N R Medical Academy.